జనరల్గా పోలీసులు అంటే భయపడతారు. వాళ్ళ మాట తీరైతే ఏంటి, వాళ్ళు మనతో అంత ఫ్రెండ్లీగా అంటారు కానీ ఒక్కోసారి ఉండరు. అంటే వాళ్ళని చూస్తేనే భయపడే ర్యాష్గా ఉండడం అవన్నీ ఉంటుంటాయి. ఎందుకంటే వాళ్ళకి బై ప్రొఫెషన్ అది తప్పవు. కాబట్టి మనకి ఒక అడ్వకేట్ అయితేనే దాన్ని అరికట్టగలుగుతాడు. అంటే ఏం జరుగుతుందా అనేది అడ్వకేట్ అంటేనే కరెక్ట్గా చెప్తారు. వేరే పర్సన్ పోయి అడిగితే ఏం జరుగుతుందో కూడా చెప్పరు. కనీసం ఎందుకు తీసుకొచ్చారో కూడా అసలు ఏ విధమైన రెస్పాన్స్ ఉండకపోవచ్చు. కానీ ఇవన్నీ ఏంటంటే మనం సొసైటీలో ఒక్కటి మాత్రం చెప్పింది ఏంటంటే, మనం ఏ చదువు చదువుకున్నా కూడా లా తెలవాలి. ఈవెన్ డాక్టర్ అయినప్పటికీ కూడా కొంచెమైనా లీగల్ నాలెడ్జ్ లేకపోతే బతకడం కష్టం నవేడేస్, అవునా కదా? డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం నాకు తెలియదు, నేను డాక్టర్ని పోతా అంటే పట్టుకుంటారా పట్టుకోరా పోలీస్ వాళ్ళు? అంటే లా అనేది మ్యాండేటరీ అయిపోయింది. కానీ మనకి సబ్జెక్ట్లో భాగం కాదు. ఈ లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. మన దేశంలో చట్టాలు చేసేసాం, బాగానే ఉంది, చట్టాలు ప్రజలకు తెలియదు, ప్రజలు ఇష్టం ఉన్నట్టు పోతున్నారు. మరి చట్టాలు చెప్తే కదా వాళ్ళు ఇది మంచా చెడా తెలుసుకునేది. వీళ్ళని ఒక గాడిలో పెట్టాలంటే లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారానే చట్టం చెప్పగలం. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు మనకి. ఇప్పుడు చెప్పినట్టు ఓన్లీ లా స్టూడెంట్స్కే లీగల్ నాలెడ్జ్ ఉంటుంది. మరి మిగిలిన వాళ్ళంతా ఎంతమంది లా స్టూడెంట్స్ ఉంటారు? మన ఇంతమంది ఇన్ని క్రౌడ్ పీపుల్లో లీగల్ అవేర్నెస్ ఉన్న వాళ్ళు కొంచెం మంది ఉంటే ఎట్లా కట్టడి అవుతుంది? అవ్వలేదు కదా. ప్రతి వాళ్ళకి కావాలి నాలెడ్జ్. ప్లస్ మనకేంటంటే ignorance of law no excuse అనేది ఫస్ట్ వర్డ్ లాలో. ఎందుకంటే నాకు ఈ చట్టం తెలియదు అని తప్పించుకోవడానికి ఎక్కడా లేదు కదా. తప్పు చేస్తే శిక్ష అనుభవించండి, అది కోర్టు అంతే, ప్రూవ్ అయితే. అంతేగాని నీకు తెలుసా తెలీదా అనేది క్వశ్చన్ కానే కాదు. తెలుసుకోవాలి, లా ఆఫ్ ల్యాండ్ తెలుసుకోవాలి, అది నీ బాధ్యత అంటుంది. మరి ఈ బాధ్యతను ఎవరు నిర్వర్తించాలి? అదే భుజాన్ని వేసుకొని ఇప్పుడు మనమంతా ఈ లీగల్ అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నది పర్పస్ అదే. అర్థమైంది కదా? Okay, thank you.
నేను తెలంగాణ యూనివర్సిటీలో ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను చేయడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాను.
సంబరం ఎంతంటే
ధైర్యంగా ఉండగలుగుతారు. ఫస్ట్ టెన్షన్ పడకుండా ధైర్యంగా ఉండగలుగుతారు. వీళ్ళే 10 మంది చుట్టుపక్కల వాళ్ళకి చెప్తారు. దాంతోనే అవేర్నెస్ బాగా పెరుగుతుంది. ఇంకా
Thank you అండి హెల్ప్ చేసి ఇక్కడ రావడానికి నరసింహం గారు కారణం.
దగ్గర పెట్టుకో.
ఎల్ఎల్బిలో అన్ని పోస్టులు ఉంది ఒకప్పుడు. నా ఏరియాలో చాలా అక్రమాలు జరగడం చూశాను నేను. వాటికి నేను ఏమైనా హెల్ప్ చేయగలనేమో దీని ద్వారా అనే ఉద్దేశంతో బయటకు రావడం జరిగింది. నా వంతు హెల్ప్ మీ నుండి తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తానండి.
ఏ ఊరు
లోకల్
నిజామాబాద్.
Thank you.
గట్టిగా.
నా పేరు మనోజ.
అందరికీ నా నమస్కారం అండి. నా పేరు మనోజ. నేను ఆర్మూర్లో పుట్టాను. కానీ నిజామాబాద్లో పెళ్ళయింది. అయితే మాది చాలా రిచ్ ఫ్యామిలీ మమ్మీ వాళ్ళు. కానీ నన్ను బీద వాళ్ళ ఇంట్లో ఇచ్చారు. నాన్న సింగేసి వాళ్ళని బీద వాళ్ళకి ఇచ్చారు. 10th కాగానే మ్యారేజ్ అయిపోయింది, రిజల్ట్ రాకముందే. దాని తర్వాత ఇంట్లో జీవించడం కష్టమైపోయింది మాకు. మా సార్ ఆటోవేలో 600 జీతంతో పనిచేసేవారు. నాకు 10th class government స్కూల్లో. నేను సరిగ్గా చదవలేదు, నాకు చదవడం కూడా రాకపోయేది అప్పట్లో. అయితే దాని తర్వాత మా సారే మేము సరిగ్గా జీవించలేక, రెంట్ కట్టలేక, తిండి లేక జాబ్ చేయవలసి వచ్చింది. 15 రోజుల్లోనే జాబ్ చేయవలసి వచ్చింది మేడం. మ్యారేజ్ అయిన తర్వాత నేను ప్రైవేట్ స్కూల్లో 100 రూపీస్ కోసం 7 కిలోమీటర్స్ నడిచి జాబ్ చేసేదాన్ని. అప్పుడు ఆటోకు 5 రూపీస్ కూడా నా దగ్గర లేదు పెట్టడానికి. దాని తర్వాత నాకు 3 సిజరిన్స్, ఆ 3 సిజరిన్స్ కూడా నాకు గవర్నమెంట్ హాస్పిటల్. ఆ 3 సిజరిన్స్ కూడా 7 డేస్ నేను హాస్పిటల్, 8th day నుంచి నేను జాబ్ చేయవలసి వచ్చింది మేడం. శంకులో పిల్లల్ని తీసుకొని 7 కిలోమీటర్స్ నడిచేదాన్ని. దాని తర్వాత మా సార్ నాకు inter, open inter, degree, BEd, HPT, PG, GOT, VOT అన్నీ చేయించారు మేడం. మా సార్ ఒక 15 ఇయర్స్లో చదివించారు. చదివించిన తర్వాత నాకు 2003లో మేడం నేను జాబ్ కొట్టాను, నిజామాబాద్లోనే కొట్టాను మేడం. నేను 18 ఏళ్ళు నాకు తినడానికి తిండి లేక చాలాసార్లు సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాను మేడం. కానీ నా పిల్లలు నన్ను బ్రతికించారు మేడం. సపోర్టుకు మన వాళ్ళు ఎవ్వరూ కాదు మేడం. ఎవరైతే బాధపడతారో వాళ్ళకి తెలుసు మేడం సమాజ సేవ, ప్రజల సేవ చేయడం. నేను ఎవరి సపోర్ట్ అడగలేదు మేడం. మా మమ్మీ వాళ్ళు చాలా రిచ్ ఫ్యామిలీ, కానీ నేను అమ్మ నాన్న లేరు, అయినా అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, కానీ నేను ఎప్పుడు అడగలేదు మేడం. ఉన్న దాంట్లో సర్దుకునేదాన్ని. నా పిల్లల్ని కూడా ప్రైవేట్ గవర్నమెంట్లోనే చదివించాను మేడం. దాని తర్వాత వాళ్ళు ఇప్పుడు మంచి హోదాలో ఉన్నారు. కానీ నేను కష్టపడతాను మేడం స్కూల్లో, కానీ నా కుటుంబం కోసం, నా కోసం ఎప్పుడు జీవించను మేడం. నేను ప్రజల కోసమే జీవిస్తాను. నా కుటుంబం కూడా నా ప్రజల కోసమే. ఆల్రెడీ సార్కి తెలుసు, ప్రజావాణి నరసింహ సార్కి తెలుసు నా గురించి. నేను సోషల్ వర్క్ చేస్తూ ఉంటాను మేడం. ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రం అక్కడ నా ప్రాణం పోయినా సరే మేడం, అక్కడ నేను అసాధ్యమైన పని కూడా సాధ్యం చేసి న్యాయం జరిగేటట్టు చేసి క్లియర్ చేసే వస్తాను మేడం. నేను ఇంకేం మాట్లాడాలి, భోజనాలు పెడుతుంటాను. ఎవరైతే పూర్ ఫ్యామిలీ ఉన్నాయో నేను 5 అవర్స్ తిరుగుతాను. తిరిగి ప్రతి ఒక్క చోట వెతికి వెతికి ఒక 100 to 200 members, 300 members నా చేతితో వడ్డించి భోజనాలు వాళ్ళు తినే వరకు అక్కడ ఉండి వస్తాను మేడం.
మళ్ళీ నిజామాబాద్లో ఆర్ఆర్ చౌరస్తా దగ్గర లలితాంబ గుడి దగ్గర అనాథాశ్రయం ఉంటుందండి. మా ఇంట్లో ఏ పూజలు జరిగినా 170 నుంచి 200 మెంబర్స్ని స్టూడెంట్స్ని తీసుకొచ్చి నేను నా చేతితో వడ్డించి తినిపిస్తాను. నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, నేను గ్రూప్లో పెడతానండి. తర్వాత బస్సులో ఇంకో విషయం ఏంటంటే, నేను 20 ఇయర్స్ నుంచి నేను చాలా కష్టపడ్డాను కదా, 7 డేస్ కాలేజ్లోనే జాబ్ చేశాను. కానీ అప్పటికి ఇప్పటికీ నేను ఒక మెడిసిన్ కూడా వాడనండి. ఒక్క మెడిసిన్ వాడను, హాస్పిటల్ కూడా పోను. నేను ఆయుర్వేద చిట్కాలు పాటిస్తానండి. నేను పాటించను, కానీ ప్రజలకు పంచుతూ ఉంటానండి. బస్సులో కానీ, దారిలో కానీ, రిలేటివ్స్లో కానీ, ఎవరైనా సరే పాత వాళ్ళు కొత్త వాళ్ళని అనుకోనండి, అందరి నా వాళ్ళు అనుకుంటానండి. నా కుటుంబం కోసం, ప్రజల కోసమే జీవిస్తాను, ప్రజల కోసమే బ్రతుకుతాను, జీవిస్తాను, వాళ్ళ కోసమే చేస్తాను. నేనే కాదు, నా కుటుంబం మొత్తం, నాతో సహా నా కుటుంబం కూడా ప్రజల సేవ చేస్తుందండి, సోషల్ వర్క్ చేస్తున్నారు. దాని తర్వాత చిట్కాలు కూడా నేను చాలామంది చెప్తూ ఉంటాను. అనారోగ్య వల్ల వాళ్ళు ఏదైనా బాధపడుతుంటే నేను చిట్కాలు చెప్తూ ఉంటానండి. ఇంట్లో ఉన్న వస్తువులతే ఒక్క మనీ కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతే తయారు చేసి వాళ్ళకి చెప్తుంటానండి. వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ 1 వీక్లోనే తగ్గిపోతాయండి. హాస్పిటల్కి వెళ్తే 5-5 ల్యాక్స్ ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి అడుగుతారండి. కావాలంటే వాళ్ళ ఇంటర్వ్యూ కూడా మీకు ఇప్పిస్తానండి. అట్లా 15,000 ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా నేను ఆయుర్వేద చిన్న ఒక 100లో అయ్యే మెడిసిన్ చెప్తాను. ఆ మెడిసిన్తో వన్ వీక్లోనే క్లియర్ అయ్యి నడుస్తూ ఉంటారండి వాళ్ళు. ఆయుర్వేద చిట్కాలు పాటిస్తుంటాను. సమాజంలో ఎలాంటి సేవ కావాలన్నా సార్ నేను ఖచ్చితంగా వస్తాను మేడం, నేను చేస్తాను. నా ప్రాణాలు ఇవ్వమన్నా నేను ఇవ్వడానికి రెడీ సార్. కష్టం ఏంటో నాకు తెలుసు, అసలు కడుపు కోత ఏంటో కూడా నాకు తెలుసు, నాకే కాదు నా పిల్లలకి కూడా తెలుసు.
కాదు, ఎట్లెట్లనో తెలుసుకుని ఒకసారి వచ్చింది వస్తుంది.
నేను 20 ఇయర్స్ నుంచి ఏ మెడిసిన్ వాడట్లేదు. హాస్పిటల్ అసలు ఫీవర్ వచ్చినా నేను మెడిసిన్ వాడను, హెడేక్ వచ్చినా వాడను, స్టమక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, అసలు ఏ పెయిన్ వచ్చినా వాడను. ఇప్పుడు నేను 317లో నేను బాంగ్రా బోర్గా ఉంది తెలుసు కదండి, అక్కడ నా పోస్టింగ్. 3 ఇయర్స్ బ్యాక్ నాకు 317 జీవో వచ్చి కామారెడ్డి అలాట్మెంట్ అయ్యి బిచ్కుంద మండల్ పుల్కల్లో ఉంది నా వర్కింగ్ ప్లేస్. నేను డైలీ 6:30కే వెళ్తానండి ఇక్కడ నుంచి. అక్కడ వెళ్ళేసరికి నాకు 9 అవుతుంది. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి నేను 7:30కి ఇంటికి వస్తానండి. కానీ ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంట్లోనే ఒక 15 నుంచి 20 ఐటమ్స్ మార్నింగ్ 3 o'clock నుంచి 6:30 వరకు అన్ని ఆయుర్వేదిక్ చిట్కాలు ఇంట్లో కూడా మా కుటుంబం కోసం, మా కుటుంబంలో రిలేటివ్స్ ఎవరు వచ్చినా సరే వాళ్ళందరి కోసం తయారు చేసి పెట్టేసి వెళ్తాను. అవన్నీ కావాలన్నా నేను గ్రూప్లో పెడతానండి. మన ఇంట్లో వస్తువులు మనం తింటేనే మనం హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేదు. ఏదైనా సరే ఏ వ్యాధి అనేది మనకి ఏమీ రావండి. నేను మైక్లో మాట్లాడడం ఇదే ఫస్ట్ అండి, నాకు మాట్లాడడం రాదు. నేను ఓన్లీ పిల్లల కోసమే జీవిస్తున్నానండి, నా పిల్లల కోసం కాదు.
ఓన్లీ స్కూల్ పిల్లల కోసం మేడం. నాకు ఓన్లీ 5 పీరియడ్స్ ఉంటుంది క్లాసెస్, కానీ నేను 8 పీరియడ్స్ చేస్తాను. ఆ 8 పీరియడ్స్ కూడా ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్క క్లాసే ఉంటుంది. కానీ నేను 3 3 సెక్షన్, 4 4 సెక్షన్ తీసుకుంటాను మేడం. నేను పిల్లల కోసమే జీవిస్తాను. ఎందుకంటే అప్పటి కాలంలో నాకు పిల్లల్ని చదివించడానికి స్తోమత లేదు. ఒకవేళ వచ్చి చదువు చెప్పండి అని అడిగినందుకే నా ముందు నా పిల్లల్ని కొట్టేవాళ్ళు. ఆ బాధను నేను భరించలేక ఇప్పుడు అనాథ పిల్లలు మేడం, అక్కడ ఊర్లో అమ్మ నాన్న లేని వాళ్ళు చాలా మంది ఉంటారు మేడం. నా ముంగటనే ప్రేయర్లు పడిపోతూ ఉంటారు మేడం. నేను వెంటనే ఎవరిని కేర్ చేయకుండా పరిగెత్తి వెంటనే ఒడిలో తీసుకొని టిఫిన్ తీసుకొచ్చి నేను తినిపించిన తర్వాతనే వాళ్ళకి కూర అవుతుంది. ఇప్పుడు అక్కడ విలేజ్లో కూడా ఎక్కడ విలేజ్లో నేను నేషనల్ అవార్డు కూడా తీసుకొని వచ్చాను మేడం. ప్రజెంట్ మొన్ననే నేను 100 అవార్డ్స్ వరకు తీసుకున్నాను మేడం. ఇప్పటి వరకు national award, district award, state award కూడా తీసుకున్నాను మేడం. మొన్న రీసెంట్గా 1 మంతే అయింది మేడం నేను నేషనల్ అవార్డు, అది కూడా నేను వీడియోలో పెడతాను మేడం. మీరు ఏ టైంలోనైనా సరే హెల్ప్ కోసం నన్ను అడిగితే మేడం నేను ఖచ్చితంగా చేస్తాను. నా ప్రాణాలు అడ్డు పెట్టమన్నా పెడతాను మేడం. నేను దేశం కోసమే పోరాడతాను మేడం, దేశం కోసమే బ్రతుకుతాను. ఒక్క రిక్వెస్ట్ మేడం, నేను గవర్నమెంట్ టీచర్ని, నాకు అక్కడ పర్మిషన్ ఇవ్వకపోవచ్చు. మీరు లెటర్ రాసి పంపిస్తే పంపిస్తే నేను any time madam, any time నేను రావడానికి రెడీ మేడం. నేనే కాదు, నా కుటుంబం కూడా వస్తారు మేడం హెల్ప్ చేయడానికి. మా కుటుంబంలో మేము 4 మెంబర్స్ ఉంటాం మేడం. నాకు ఇద్దరు పిల్లలు, మా సార్ గవర్నమెంట్ టీచరే, తను బోధన్ మండల్ అమదాపూర్, నేనేమో బిచ్కుంద మండల్ పుల్కల్ మేడం. ఇద్దరం జాబు. మా ఇద్దరు పిల్లలు కూడా ఎంట్రన్స్ మేడం. నా పిల్లలకి చదివించే స్తోమత లేకపోయినా నేను బయట కష్టపడతాను కాబట్టి స్కూల్లో నా పిల్లల లైఫ్ దేవుడు చూశాడు మేడం. నా పిల్లల గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. మనం కష్టపడితే మన కుటుంబం గురించి, మన ఆయుర ఆరోగ్యాల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచించే అవసరం లేదు. మన ప్రజల కోసం జీవిస్తే, మన ప్రాణాలు అడ్డు పెడితే ఆటోమేటిక్ మన కుటుంబం పై స్థాయికి వెళ్ళిపోతుంది, చాలా పై స్థాయికి వెళ్తుంది. ఆయుర ఆరోగ్యాల్లో కానీ, డబ్బు విషయంలో కానీ, హోదా విషయంలో కానీ ఆటోమేటిక్ దేవుడు పైకి తీసుకెళ్తారు. నేనైతే ప్రపంచాన్ని సేవ చేయడానికి బ్రతికాను. నేనే కాదు, నా పిల్లల్ని ఇద్దరిని కూడా పెంచాను. నేను 100 రూపీస్ ఖర్చు చేయండి అంటే వాళ్ళు 1000 రూపీస్ పెట్టి ఖర్చు వాళ్ళు తినిపించి, చేతితో తినిపించి వచ్చే రకాలు నా పిల్లలు. కావాలంటే అది కూడా ప్రూఫ్ నేను మేడం వాళ్ళకి చూపిస్తాను. ఓకే మేడం, ఎనీ టైం మళ్ళీ ఆయుర్వేద చిట్కా కూడా ఏది కావాలన్నా నేను చెప్తాను మేడం. ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే మేడం ఆటోమేటిక్ ఏ రోగమైనా తక్కువ కావాల్సిందే. అలాంటి చిట్కా చెప్తుంటాను మేడం. Thank you అండి, thank you madam. ఏదన్నా నాకు సరిగ్గా మాట్లాడడానికి రాదు, నేను మైక్ పట్టడం ఫస్ట్ టైము, నిజంగానే నాకు తెలియదు. నాకు స్కూల్లో కూడా 26 జనవరి చెప్పించడానికి ప్రోగ్రామ్స్ ఏదైనా చేస్తే సార్ వాళ్ళు మరీ నన్ను పిలుస్తారు. ఇక్కడ కోర్గాం స్కూల్లో నర్రా రామారావు అని చాలా ఫేమస్, తనకు నేను రైట్ హ్యాండ్ మేడం. అక్కడ 2000 మెంబర్స్ నేను చదువు చెప్పాను. అక్కడ నేను 1000 మెంబర్స్ కూర్చొని చదువు చెప్పమన్నా నేను చెప్తాను మేడం. అంత కంట్రోలింగ్ పెడతాను, అంత ప్రేమ కూడా మేడం. ప్రతి పిల్లవాడు నాకు అమ్మ అని పిలుస్తారు మేడం. ఏ స్కూల్లో అయినా సరే, ఏ స్కూల్ అయినా సరే మమ్మీ అమ్మ అని నా ఒడిలో తీసుకుంటే వాళ్ళని లాలించడం, కొట్టడం, స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం, వాళ్ళ చదువు వచ్చే వరకు వదలను మేడం. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ని పట్టుకొని చదువు వచ్చే వరకు వదలను, వాళ్ళని క్లెవర్ చేస్తాను మేడం. ప్రతి ఒక్కరు నన్ను ఫోన్ చేసి అమ్మ అని పిలుస్తారు madam. Okay, thank you. ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఓకేనా? నేను హిందీ టీచర్ని కాబట్టి నాకు రాదు. ఓకే, క్షమించండి. బాయ్.